రామచంద్రపురం సమీపంలోని తాళ్ల పొలం అడపావారి సావరంకు చెందిన ఇద్దరు యువకులు చిన్న తాళ్ల పొలం వద్ద మోటార్ సైకిల్ పై వస్తూ ఎదురెదురుగా ఢీకొన్న సంఘటనలో ఇరువురు గాయపడ్డారు. అదే సమయానికి అటువైపుగా వెళుతున్న రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి సుభాష్ గారి తండ్రి వాసంశెట్టి సత్యం రోడ్డు ప్రమాదంలో గాయపడిన యువకులను వెంటనే స్థానిక ఏరియా ఆసుపత్రికి హుటాహుటిన తరలించి తక్షణం వైద్య సేవలు అందేలా కృషి చేశారు. గాయపడిన యువకుల యొక్క తల్లిదండ్రులకు సమాచారం అందించారు. తీవ్రంగా గాయపడిన యువకులకు ఏరియా ఆసుపత్రి వైద్యులు చికిత్స అందిస్తున్నారు. ప్రమాదం జరిగిన వెంటనే తక్షణం స్పందించి ఆసుపత్రికి తరలించి సహాయపడిన మంత్రి సుభాష్ గారి తండ్రి వాసంశెట్టి సత్యం గారికి ప్రమాద బాధిత కుటుంబ సభ్యులు కృతజ్ఞతలు తెలిపారు.
దొరకలేదండి,
ఆలే దొరకడానికి ఆలకాలే గుద్దుకున్నారు.
రాజు ఎక్కడ తెలుగులో ఉంటాడు తాళపోలనే బండి బండి గుద్దుకున్నారు వీళ్ళు.
రామచంద్రపురం సమీపంలోని తాళ్ల పొలం అడపావారి సావరంకు చెందిన ఇద్దరు యువకులు చిన్న తాళ్ల పొలం వద్ద మోటార్ సైకిల్ పై వస్తూ ఎదురెదురుగా ఢీకొన్న సంఘటనలో ఇరువురు గాయపడ్డారు. అదే సమయానికి అటువైపుగా వెళుతున్న రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి సుభాష్ గారి తండ్రి వాసంశెట్టి సత్యం రోడ్డు ప్రమాదంలో గాయపడిన యువకులను వెంటనే స్థానిక ఏరియా ఆసుపత్రికి హుటాహుటిన తరలించి తక్షణం వైద్య సేవలు అందేలా కృషి చేశారు.
గాయపడిన యువకుల యొక్క తల్లిదండ్రులకు సమాచారం అందించారు. తీవ్రంగా గాయపడిన యువకులకు ఏరియా ఆసుపత్రి వైద్యులు చికిత్స అందిస్తున్నారు. ప్రమాదం జరిగిన వెంటనే తక్షణం స్పందించి ఆసుపత్రికి తరలించి సహాయపడిన మంత్రి సుభాష్ గారి తండ్రి వాసంశెట్టి సత్యం గారికి ప్రమాద బాధిత కుటుంబ సభ్యులు కృతజ్ఞతలు తెలిపారు.
దొరకలేదండి. వాళ్ళ దొరకడానికి వాళ్ళ గుద్దుకున్నారు.
రాజు ఎక్కడ తిరుగుగా ఉంటాడు. తాళపోయి బండి బండి గుద్దుకున్నారు వీళ్ళు.
రామచంద్రపురం సమీపంలోని తాళ్ల పొలం అడపావారి సావరంకు చెందిన ఇద్దరు యువకులు చిన్న తాళ్ల పొలం వద్ద మోటార్ సైకిల్ పై వస్తూ ఎదురెదురుగా ఢీకొన్న సంఘటనలో ఇరువురు గాయపడ్డారు. అదే సమయానికి అటువైపుగా వెళుతున్న రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి సుభాష్ గారి తండ్రి వాసంశెట్టి సత్యం రోడ్డు ప్రమాదంలో గాయపడిన యువకులను వెంటనే స్థానిక ఏరియా ఆసుపత్రికి హుటాహుటిన తరలించి తక్షణం వైద్య సేవలు అందేలా కృషి చేశారు. గాయపడిన యువకుల యొక్క తల్లిదండ్రులకు సమాచారం అందించారు. తీవ్రంగా గాయపడిన యువకులకు ఏరియా ఆసుపత్రి వైద్యులు చికిత్స అందిస్తున్నారు. ప్రమాదం జరిగిన వెంటనే తక్షణం స్పందించి ఆసుపత్రికి తరలించి సహాయపడిన మంత్రి సుభాష్ గారి తండ్రి వాసంశెట్టి సత్యం గారికి ప్రమాద బాధిత కుటుంబ సభ్యులు కృతజ్ఞతలు తెలిపారు.
అతను కూడా తీసుకురండి ఇలా.
దొరకలేదండి.
ఆళ్ళ దొరకడానికి వాళ్ళకాళ్ళ గుద్దుకున్నారు.
రాజు ఎక్కడ తిరుగుగా ఉంటాడు. తాళపోయి బండి బండి గుద్దుకున్నారు వీళ్ళు.
రామచంద్రపురం సమీపంలోని తాళ్ల పొలం అడపావారి సావరంకు చెందిన ఇద్దరు యువకులు చిన్న తాళ్ల పొలం వద్ద మోటార్ సైకిల్ పై వస్తూ ఎదురెదురుగా ఢీకొన్న సంఘటనలో ఇరువురు గాయపడ్డారు. అదే సమయానికి అటువైపుగా వెళుతున్న రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి సుభాష్ గారి తండ్రి వాసంశెట్టి సత్యం రోడ్డు ప్రమాదంలో గాయపడిన యువకులను వెంటనే స్థానిక ఏరియా ఆసుపత్రికి హుటాహుటిన తరలించి తక్షణం వైద్య సేవలు అందేలా కృషి చేశారు. గాయపడిన యువకుల యొక్క తల్లిదండ్రులకు సమాచారం అందించారు. తీవ్రంగా గాయపడిన యువకులకు ఏరియా ఆసుపత్రి వైద్యులు చికిత్స అందిస్తున్నారు. ప్రమాదం జరిగిన వెంటనే తక్షణం స్పందించి ఆసుపత్రికి తరలించి సహాయపడిన మంత్రి సుభాష్ గారి తండ్రి వాసంశెట్టి సత్యం గారికి ప్రమాద బాధిత కుటుంబ సభ్యులు కృతజ్ఞతలు తెలిపారు.
అతను కూడా తీసుకురండి ఇలా.
దొరకలేదండి.
ఆళ్ళ దొరకడానికి వాళ్ళకాళ్ళ గుద్దుకున్నారు.
రాజు ఎక్కడ తిరుగుతూ ఉంటాడు. తాళపోలని బండి బండి గుద్దుకున్నారు వీళ్ళు.
రామచంద్రపురం సమీపంలోని తాళ్ల పొలం అడపావారి సావరంకు చెందిన ఇద్దరు యువకులు చిన్న తాళ్ల పొలం వద్ద మోటార్ సైకిల్పై వస్తూ ఎదురెదురుగా ఢీకొన్న సంఘటనలో ఇరువురు గాయపడ్డారు. అదే సమయానికి అటువైపుగా వెళుతున్న రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి సుభాష్ గారి తండ్రి వాసంశెట్టి సత్యం రోడ్డు ప్రమాదంలో గాయపడిన యువకులను వెంటనే స్థానిక ఏరియా ఆసుపత్రికి హుటాహుటిన తరలించి తక్షణం వైద్య సేవలు అందేలా కృషి చేశారు. గాయపడిన యువకుల యొక్క తల్లిదండ్రులకు సమాచారం అందించారు. తీవ్రంగా గాయపడిన యువకులకు ఏరియా ఆసుపత్రి వైద్యులు చికిత్స అందిస్తున్నారు. ప్రమాదం జరిగిన వెంటనే తక్షణం స్పందించి ఆసుపత్రికి తరలించి సహాయపడిన మంత్రి సుభాష్ గారి తండ్రి వాసంశెట్టి సత్యం గారికి ప్రమాద బాధిత కుటుంబ సభ్యులు కృతజ్ఞతలు తెలిపారు.
అని వాళ్ళు లోపలికి వెళ్ళండి. అండి, అతను కూడా తీసుకురండి ఇలా. తేజాకండి.
దొరకలేదండి.
వాళ్ళ వాళ్ళే దొరకడానికి వాళ్ళకి వాళ్ళే గుద్దుకున్నారు.
చూస్తారే.
రాజు ఎక్కడ తెలుగులో ఉంటాడు? తాళపోయి బండి బండి గుద్దుకున్నారు వీళ్ళు.
రామచంద్రపురం సమీపంలోని తాళ్ల పొలం అడపావారి సావరంకు చెందిన ఇద్దరు యువకులు చిన్న తాళ్ల పొలం వద్ద మోటార్ సైకిల్ పై వస్తూ ఎదురెదురుగా ఢీకొన్న సంఘటనలో ఇరువురు గాయపడ్డారు. అదే సమయానికి అటువైపుగా వెళుతున్న రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి సుభాష్ గారి తండ్రి వాసంశెట్టి సత్యం రోడ్డు ప్రమాదంలో గాయపడిన యువకులను వెంటనే స్థానిక ఏరియా ఆసుపత్రికి హుటాహుటిన తరలించి తక్షణం వైద్య సేవలు అందేలా కృషి చేశారు. గాయపడిన యువకుల యొక్క తల్లిదండ్రులకు సమాచారం అందించారు. తీవ్రంగా గాయపడిన యువకులకు ఏరియా ఆసుపత్రి వైద్యులు చికిత్స అందిస్తున్నారు. ప్రమాదం జరిగిన వెంటనే తక్షణం స్పందించి ఆసుపత్రికి తరలించి సహాయపడిన మంత్రి సుభాష్ గారి తండ్రి వాసంశెట్టి సత్యం గారికి ప్రమాద బాధిత కుటుంబ సభ్యులు కృతజ్ఞతలు తెలిపారు.
అతను కూడా తీసుకురండి ఇలాగ.
రాజు ఎక్కడ తెలుగులో ఉంటాడు? తాళపోయి బండి బండి గుద్దుకున్నారు వీళ్ళు.
రామచంద్రపురం సమీపంలోని తాళ్ల పొలం అడపావారి సావరంకు చెందిన ఇద్దరు యువకులు చిన్న తాళ్ల పొలం వద్ద మోటార్ సైకిల్పై వస్తూ ఎదురెదురుగా ఢీకొన్న సంఘటనలో ఇరువురు గాయపడ్డారు. అదే సమయానికి అటువైపుగా వెళుతున్న రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి సుభాష్ గారి తండ్రి వాసంశెట్టి సత్యం రోడ్డు ప్రమాదంలో గాయపడిన యువకులను వెంటనే స్థానిక ఏరియా ఆసుపత్రికి హుటాహుటిన తరలించి తక్షణం వైద్య సేవలు అందేలా కృషి చేశారు. గాయపడిన యువకుల యొక్క తల్లిదండ్రులకు సమాచారం అందించారు. తీవ్రంగా గాయపడిన యువకులకు ఏరియా ఆసుపత్రి వైద్యులు చికిత్స అందిస్తున్నారు. ప్రమాదం జరిగిన వెంటనే తక్షణం స్పందించి ఆసుపత్రికి తరలించి సహాయపడిన మంత్రి సుభాష్ గారి తండ్రి వాసంశెట్టి సత్యం గారికి ప్రమాద బాధిత కుటుంబ సభ్యులు కృతజ్ఞతలు తెలిపారు.
దొరకలేదండి. ఆలాలే దొరకడానికి ఆలకాలే గుద్దుకున్నారు. చూస్తారే.
రాజు ఎక్కడ తిరుగుతూ ఉంటాడు. తాళపోలని బండి బండి గుద్దుకున్నారు వీళ్ళు.
రామచంద్రపురం సమీపంలోని తాళ్ల పొలం అడపావారి సావరంకు చెందిన ఇద్దరు యువకులు చిన్న తాళ్ల పొలం వద్ద మోటార్ సైకిల్ పై వస్తూ ఎదురెదురుగా ఢీకొన్న సంఘటనలో ఇరువురు గాయపడ్డారు. అదే సమయానికి అటువైపుగా వెళుతున్న రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి సుభాష్ గారి తండ్రి వాసంశెట్టి సత్యం రోడ్డు ప్రమాదంలో గాయపడిన యువకులను వెంటనే స్థానిక ఏరియా ఆసుపత్రికి హుటాహుటిన తరలించి తక్షణం వైద్య సేవలు అందేలా కృషి చేశారు. గాయపడిన యువకుల యొక్క తల్లిదండ్రులకు సమాచారం అందించారు. తీవ్రంగా గాయపడిన యువకులకు ఏరియా ఆసుపత్రి వైద్యులు చికిత్స అందిస్తున్నారు. ప్రమాదం జరిగిన వెంటనే తక్షణం స్పందించి ఆసుపత్రికి తరలించి సహాయపడిన మంత్రి సుభాష్ గారి తండ్రి వాసంశెట్టి సత్యం గారికి ప్రమాద బాధిత కుటుంబ సభ్యులు కృతజ్ఞతలు తెలిపారు.
అని వాళ్ళు లోపలికి వెళ్ళండి. అతను కూడా తీసుకోండి ఇలా. చేసాకండి.
దొరకలేదండి.
ఆలే దొరకడానికి వాళ్ళకాళ్ళ గుద్దుకున్నారు.